నాలుగు అంశాలు. మూలం ఏంటంటే ఈ దేశంలో కీలకమైన నాకున్నటువంటి ఒక అంశం, నేను ఫీల్ అవుతున్నటువంటి ఒక అంశం, రాజ్యాధికారమే అన్ని సమస్యలకి పరిష్కారం. రాజ్యాధికారమే అన్ని సమస్యలకి పరిష్కారం. మనం ఎన్ని మాట్లాడుకుంటున్నా, డెబ్బై ఆరు సంవత్సరాలైంది స్వతంత్రం వచ్చి. ఈ డెబ్బై ఆరు సంవత్సరాల్లో డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత ఒక అద్భుతమైనటువంటి దేశంలో ఇప్పటికి కూడా ఈ సమస్యల మీద మాట్లాడుకుంటున్నామంటేనే ఇది ఒక పెద్ద దరిద్రం. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా దీన్ని మాట్లాడుకుంటున్నాం మనం. బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్లు, రిజర్వేషన్లు. నాకైతే ఈ దేశంలో రిజర్వేషన్స్ ఎక్కడున్నాయో నాకైతే అర్థం కావటల్లా. రిజర్వేషన్స్ ఉపయోగం ఏందో కూడా నాకైతే అర్థం కావట్లా క్లియర్ గా. ఇవాళ రాజకీయ పార్టీల్లో ఎమ్మెల్యేలుగా గెలిచిన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వాళ్ళెవ్వరూ కూడా ఆ జనంతో లేరు. వాళ్ళు ఎక్కడుండాలో అక్కడ ఉండిపోయి ఉన్నారు వాళ్ళు. అవన్నీ ఆ రకమైనటువంటి అన్ని అంశాలు కూడా కిందకి రావాలంటే రాజ్యాధికారం ఒక్కటే. రాజ్యాధికారానికి అన్ని రకాల తాళాలు తీయడానికి అవకాశం ఉంటది. ఆ తాళాలు తీసేటువంటి వ్యక్తులుగా రాజ్యాధికారంలోకి వెళ్లాలని ముందుగా నేనైతే కోరుకుంటున్నా. నేనైతే తమ్ముడు రామచంద్ర యాదవ్, నేను రామచంద్ర యాదవ్ని ఒక రకంగా అప్రిషియేట్ చేస్తున్నాను. ఇంతవరకు కనెక్ట్ కాలా, ఇప్పటి వరకు నేను ఆ అబ్బాయితో కనెక్ట్ కాలా. రాజకీయాల్లో ఈ తెలుగు రాష్ట్రాల్లో నలభై సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నా, ఓడిపోయిన రెండో రోజు నుంచి రోడ్డు మీద రాజకీయంతో ఘర్షణలో ఉన్నాడు రామచంద్ర యాదవ్. ఇది అవసరం రాజకీయాలకి. ఓడిపోయిన రెండో రోజు నుంచి చంద్రబాబు ఓడిపోయినా రెండో రోజు నుంచి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన రెండో రోజు నుంచి ఉన్నాడు, మన రామచంద్ర యాదవ్ కూడా రెండో రోజు నుంచే ఉన్నాడు. ఇది అవసరం రాజకీయాలకి. అందుకని ఖచ్చితంగా రాజ్యాధికారాన్ని పట్టుకోవటం, వాళ్ళ బీసీలైనా ఎస్సీలైనా కాపులైనా ఎవరైనా రాజ్యాధికారాన్ని పట్టుకోవటం, అది పట్టుకుంటే అన్ని తాళాలు మన దగ్గరకు వచ్చి పడిపోతాయి. రిజర్వేషన్ అప్లై చేయరు. ఎందుకంటే ఈ దేశంలో ఎక్కడైతే బీసీలు, ఈ దేశంలో అత్యధిక శాతం బీసీలు, దీన్ని ఎవ్వరు కాదనేటువంటి పరిస్థితి లేదు. నూటికి యాభై ఐదు శాతం ఉన్న బీసీలు అభివృద్ధి చెందకుండా ఈ దేశం ఎట్లా అభివృద్ధి చెందింది? ఈ దేశం ప్రపంచంలో అన్ని వనరులుండి, సంపదుండి, మేధావులుండి ఇప్పటికి కూడా అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగా ఉండటానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ దేశంలో బీసీలు రాజ్యాధికారానికి రాకపోవడమే, బీసీలు పవర్లోకి రాకపోవడమే, బీసీలు గెలవకపోవడమే, బీసీలు ముందుకు రాకపోవడమే. ఎందుకంటే నేను చెప్పట్లే, నేను బీసీ వాడిని మాట్లాడట్లా. బీసీలు యాభై ఐదు శాతం ఉన్నారు ఇప్పటికి కూడా. ఇప్పటికి కూడా ఒక్క దాదాపు రెండు వేల బీసీ కులాలు పంచాయతీ బోర్డు మెంబర్ గెలవాల ఈ దేశంలో. ఐదు వేల ఏడు వందల కులాలున్న ఈ దేశంలో రెండు వేల కులాలు మన రాష్ట్రంలో అయితే బుడబుక్కల, మొండిబండ, కాటిపాపల, పాముల, పూసల, నక్కల ఇటువంటి దౌర్భాగ్యమైన కులాలన్నీ కూడా బీసీ కులాల్లో ఉన్నాయి. ఒక్క పంచాయతీ వార్డు మెంబర్ గెలవాల ఇయ్యాలి ఇంతవరకు కూడా. ఈ దేశం ఎట్లా అభివృద్ధి చెందిద్ది? అందుకని ఇది ఒక దేశపూరితమైన, దేశభక్తి పూరితమైనటువంటి ఉద్యమం ఇది. ఈ ఉద్యమాన్ని మనం శక్తివంతంగా రాజ్యాధికార ఉద్యమంగా మార్చగలిగితే రాజ్యాధికార ఉద్యమంగా మార్చగలిగితే జిల్లాకు ఒక ఇరవై మందిని రామచంద్ర లాంటి వాళ్ళు వ్యక్తుల్ని, కుర్రోళ్ళని తయారు చేసి ఘర్షణ పడగలిగితే రాజ్యాధికారం రావడానికి అవకాశం ఉంటది. పర్టికులర్ గా బీసీలు రిజర్వేషన్లు, కులగణన చేయని వాళ్ళు. బాబాసాహెబ్ అంబేద్కర్ బీసీలకి రిజర్వేషన్ చట్టసభల్లో రిజర్వేషన్ అడిగితే, మహిళలకు రిజర్వేషన్ అడిగితే ఇయ్యకపోతే రాజీనామా చేసి బయటకు వచ్చినా కూడా స్పందించలా ఈ దేశ ఈ దేశంలో ఉన్న రాజకీయ నాయకులు. భారతదేశంలో రాజ్యాధికారాన్ని పట్టుకోకపోతే బాధ్యతని పట్టుకోవడానికి జనాన్ని చైతన్యం చేయటం, ఎడ్యుకేట్ చేయటం. ఇవాళ కర్మ ఏంటంటే బీసీల్లో మోస్ట్ డేంజరస్ సమస్య ఇక్కడ కూర్చున్న మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం. ఎడ్యుకేట్ అయినటువంటి బీసీలే డేంజరస్ గా ఉన్నారు. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు, ఎడ్యుకేట్ ఎడ్యుకేటెడ్. ఇవాళ డేంజరస్ ఏంటంటే మన జనం మొత్తం చీలిపోయి ఉన్నారు, ముక్కలు ముక్కలై ఉన్నారు. ఎవరి దగ్గర ఉండకూడదో వాళ్ళ దగ్గర ఉన్నారు, ఎవరి దగ్గర ఉండకూడదో వాళ్ళ దగ్గర ఉన్నారు. వాళ్ళకు ఊడిగం చేస్తున్నారు, వాళ్ళకి భజనలు చేస్తున్నారు. ఈ భజనలు చేసేటువంటి మనుషుల్ని గుర్తించి ఈ సామాజిక జనాలు, ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళు గుర్తించి నిజంగా రాజ్యాధికారం కోసం పోరాటం చేసే వ్యక్తుల్ని గుర్తించగలిగితేనే ఈ సమాజం బాగుపడుతుందని నాకున్నటువంటి ఆలోచన. విడిపోయి ఉన్నటువంటి ముక్కలు ముక్కలుగా విడిపోయి ఉన్నటువంటి ఈ సమాజాల్ని ఎందుకు ముక్కలు ముక్కలుగా విడిపోతారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కలెక్టెడ్ వర్క్స్ లో ఒక మాట చెప్తాడు, half knowledge leads to confusion. మిత్రులారా, మీరు పట్టుకోవాల్సింది, ఇవాళ బీసీల్లో తొంభై తొమ్మిది శాతం కన్ఫ్యూజన్ లో ఉన్నారు. Half knowledge leads to confusion, confusion leads to confrontation, confrontation leads to conflicts, conflicts leads to division, division leads to surrender to enemy. ఇవాళ శత్రువుకు సరెండర్ అయి ఉన్నారు తొంభై ఐదు శాతం ఈ జనం. ఈ బడుగు వర్గాలు, ఈ పేద వర్గాలు ఎవరైతే రిజర్వేషన్ కావాలని కోరుకుంటున్నారో కాపుల్లో కూడా కాపుల్లో కూడా తొంభై ఐదు శాతం డివైడ్ అయిపోయి ముక్కలు ముక్కలుగా సరెండర్ అయ్యి ఎవరి దగ్గర ఉండకూడదో వాళ్ళ దగ్గర ఉన్నారు.
వాళ్ళని చైతన్యం చేయడానికి వాళ్ళకున్న కన్ఫ్యూజన్ పోగొట్టాలి. ఆ కన్ఫ్యూజన్ పోగొట్టడానికి బలమైనటువంటి సూత్రం ఏంటంటే నాలెడ్జ్ ఇవ్వడమే, ఎడ్యుకేట్ చేయడమే, శక్తివంతం చేయడమే. ఆ నాలెడ్జ్ ఇవ్వడానికి బీసీవై పార్టీ ఒక శక్తివంతమైనటువంటి పద్ధతుల్లో తయారు చేసి ఆ నాలెడ్జ్ పర్సన్స్ ని, ఆ సమాజానికి పనికొచ్చేటువంటి ఫిలాసఫీని, భావజాలాన్ని, భావజాలం ఏ భావజాలం, ఇలా బీసీ రిజర్వేషన్ అడుగుతున్నాం మనం, చట్టసభల్లో రిజర్వేషన్ అడుగుతున్నాం, కులగణన చేయమంటున్నాం. మాకు ఇందాక రామచంద్ర మాట్లాడినాడు, కులగణన మనం మాట్లాడితే మన బీసీ సంఘాలు మొత్తాన్ని కూర్చోబెట్టి నీ కుల జనాభా ఎంత ఉంది, నీ కుల జనాభా ఎంత ఉందంటే ఎంత తిక్కల సమస్య అంటే ఈ రాష్ట్ర జనాభాకి నాలుగు రెట్లుంటది ఒక్క బీసీలు చెప్పే లెక్క. అంటే మనం ఎంత కన్ఫ్యూజన్ లో ఉన్నాం, మన జనాభా ఎంతో మనకు తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. అది తెలియకుండా వాడికి తెలుసు, సీట్లో కూర్చున్నోడికి తెలుసు, సీట్లో కూర్చున్నోడికి ఏ జనాభా ఎంత ఉందో వాడికి స్పష్టంగా తెలుసు, వాడికి ఐదు నిమిషాల్లో తెలుసు వాడికి. మనకి తెలియదు, మనం అజ్ఞానంలో ఉన్నాం. అందుకని ఆ పద్ధతుల్లో నిజంగా బీసీవై పార్టీ స్వాతంత్ర దినోత్సవం చేసినటువంటి ఈ పోరాటం ఇది ఒక సామాజిక పోరాటమే మిత్రులారా. మనం ఇవాళ సాయంత్రం దాకా ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తులను కూడా కలిసి మెలిసి ఒకే భావజాలంతో రామచంద్ర యాదవ్ పోగు చేసినాడు. నిజంగానే సత్యనారాయణ అన్నాడు, ఇటువంటి హోటల్లో నేను చూసిన ఎప్పుడో హైదరాబాద్ లో మా ముదిరాజు ఒక ఆయన ఆయన చేసినాడు, తర్వాత రామచంద్ర మొదలు పెట్టినాడు, సిన్సి కాసాని జ్ఞానేశ్వర ముదిరాజ్, ఆ తర్వాత రామచంద్ర యాదవ్ మొదలు పెట్టినాడు. సిన్సియర్ గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని కూర్చోబెట్టి, సీరియస్ గా కూర్చోబెట్టి ఒకే భావజాలంతో నేను అడుగుతుంది సత్యనారాయణ గారికి, ఇక్కడ కూర్చున్న మేధావులకి, సాయంత్రానికల్లా కనీసం ఒకే భావజాలంతో, ఒకే ఆలోచనతో, ఒకే మాటతో, ఒకే పనితో ఈ గ్రౌండ్ నుంచి బయటికి పోదాం. ధైర్యం ఉంటే ప్రయత్నం చేయండి, ఒకే భావజాలంతో ప్రయత్నం చేద్దాం. వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే. వర్ధిల్లాలి రామచంద్ర యాదవ్ నాయకత్వం, వర్ధిల్లాలి రామచంద్ర నాయకత్వం, వర్ధిల్లాలి రామచంద్ర యాదవ్ నాయకత్వం, వర్ధిల్లాలి రామచంద్ర యాదవ్ నాయకత్వం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాపుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కాపుల ఐక్యత, వర్ధిల్లాలి రాజ్యాధికారం, రాజ్యాధికారం, రాజ్యాధికారం. Thank you, thank you, thank you. నాకు.